విద్యాభివృద్ధిలో ఉలిందకొండ ఎంపీపీ రెగ్యులర్ స్కూల్ మరింత పురోగతి సాధించిందని సింగిల్ విండో చైర్మన్ ఈవి రమణ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు P4 విధానాన్ని మొట్టమొదటిగా అమలు చేసిన విద్యా కమిటీ చైర్మన్ బొగ్గుల షేక్ షేక్షావలి ఉలిందకొండ ఎంపీపీ రెగ్యులర్ స్కూల్లో విద్యార్థుల హాజరును పెంచడానికి ప్రధానోపాధ్యాయులు బ్రహ్మయ్య ఆచార్యతో సంప్రదించి ప్రతి నెల ప్రతి తరగతిలో 10 మంది విద్యార్థులకు రెగ్యులర్ గా స్కూల్ కి వచ్చిన వారికి బహుమతులు అందిస్తూ విద్యను ప్రోత్సహిస్తున్నట్టు చెప్పారు. విద్యార్థుల సౌకర్యార్థం స్టేజ్ దగ్గర సొంత నిధులతో షెడ్డు కూడా ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఇలాంటి చైర్మన్లు ఉండడం చేత ప్రతి పాఠశాల అభివృద్ధిలో ఏమాత్రం తగ్గకుండా చేసినందుకు మండల విద్యాధికారి శ్రీనివాసులు, ఉపాధ్యాయ బృందం, చైర్మన్ మిత్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. షేక్షావలి మిత్రుడు విక్రమ్ అనంతరం మాట్లాడారు. విద్యా కమిటీ చైర్మన్ మిత్ర బృందం యుద్ధం శ్రీకాంత్, విక్రమ్ కుమార్, మధు, కిరణ్, రాజేష్, మహేంద్ర, అశోక్, హరికృష్ణ తదితరులు పాల్గొని అభినందనలు తెలిపారు.
సభకు అధ్యక్షత వహించినటువంటి హెడ్ మాస్టర్ బ్రహ్మయ్య సార్ గారికి, అలాగే MEO sir, MEO 1 sir Srinivas sir గారికి, MEA 2 Manjay Kumar madam గారికి, నేను అనుకుంటున్నా ఇలాంటి సార్లు మనకు ఉన్నందుకు వారికి ధన్యవాదాలు. అలా వస్తే ఇంటి పెద్ద బాగుంటే ఇల్లు బాగుంటుంది అన్నట్లు మన హెడ్ మాస్టర్ గారు ఈ స్కూల్ గురించి నిత్యం ఉదయం 5 గంటలకు లేస్తాడో 4 లేస్తాడో తెలియదు కానీ ఆలోచించి ఈ స్కూల్ని ఎలా నేను పిల్లలకి ఎలా పాఠాలు చెప్పి ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా నా టీచర్లకు నా దగ్గర ఉన్న టీచర్లను నేను మంచిగా చెప్పుకొని వీళ్ళకు ట్యూషన్లు చెప్పడం కానీ మీ పిల్లల్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోవడానికి సార్ గారు ఎనలేని కృషి చేస్తున్నందుకు సార్ గారికి ధన్యవాదాలు. సార్ గారికి ధన్యవాదాలే కాదు, యాక్చువల్గా చెప్పాలంటే ఏ అవార్డు వచ్చినా తక్కువనే. సార్ గారికి ఎంఈఓ గారు దయచేసి మా సార్ గారికి మీ దగ్గర డిస్ట్రిక్ట్ అయితేనే స్టేట్ అయితేనే మేము కూడా మా ఎమ్మెల్యే గారితో కూడా రెఫర్ చేసి మేము లెటర్ ఇప్పిస్తాము. సార్ గారికి ఈసారి అయితే ఖచ్చితంగా అవార్డు ఇస్తున్నట్లు చేసే బాధ్యత మీరు తీసుకోవాలా. ఇలాంటి టీచరు ఎక్కడా ఉండలేదు. నేనుగా చదువుకున్నాను, నేనుగా చూశాను, ప్రతి గ్రామానికి వెళ్తాను, కానీ ఎక్కడ కూడా ఇలాంటి టీచర్ని చూడలేదు. ఇలాంటి ప్రధానోపాధ్యాయుడు ఉన్నాక నేను వస్తాను, మీరు పోండి, ఒక గంట లేట్ వస్తాను, లేదంటే మీరు చూసుకోబడి స్కూల్ అనే వాళ్ళని చూసా. కానీ ముందు అందరికంటే ముందు వచ్చి పిల్లలకి ట్యూషన్ చెప్తున్నాడంటే చాలా గ్రేట్ మన సారు హెడ్ మాస్టర్ గారు. అట్లే అలాగే వస్తే ఈ విద్యా కమిటీ చైర్మన్ లో మన షేక్షావలి ఇక్కడికి చైర్మన్ కావడం మన అదృష్టకరం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా చైర్మన్ అయిన తక్షణం ఏ బిల్డింగ్ వస్తుంది, ఎక్కడ డబ్బులు తీసుకుందని ఆలోచిస్తారు. కానీ ఏ వ్యక్తి కూడా నా సొంత ఖర్చుతో నేను P4 విధానం ఎందుకు పెట్టిందంటే యాక్చువల్గా గవర్నమెంట్ దగ్గర లోన్ బడ్జెట్ చాలా ఎక్కువ ఉన్నది. ఆ బడ్జెట్ లోనే ఇప్పుడు అందరికీ డబ్బులు ఇచ్చి అందరినీ పైకి తేవాలంటే చాలా కష్టం. ఉన్న వాళ్ళు లేని వాళ్ళు చేయాలి, లేదా స్కూల్ డెవలప్మెంట్ లేదా పార్క్ డెవలప్మెంట్ అలా చేయాలనే ఉద్దేశంతోనే P4 పెట్టారు మనకు. ఆ P4 ఈ రోజు మన శిక్ష మండలంలోనే ఫస్ట్ చేసి కంప్లీట్ చేసినందుకు ఫస్ట్ ధన్యవాదాలు. ఇలాంటి P4 డబ్బులు చేయలేదు, డబ్బులు లేకపోయినా ఎంతో ఆయన చేతుల కష్టం మీద ఆయన సంపాదించుకున్న దాంట్లో తీసి ఆయన సంపాదన కూడా ఆయన మైనస్ నాకు తెలుసు. అయినా నేను ఒక ప్రత్యేక ధ్యేయం పెట్టుకున్నా, ఈ ధ్యేయాన్ని నేను పూర్తి చేసి చూపించాలనే ఉద్దేశంతోనే ఇంత త్వరగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉదయం లేస్తేనే స్కూల్ గురించి ఆలోచిస్తారు మన చైర్మన్. ఏ చైర్మన్ కూడా నాకేం పనుంది బాగుంటాడు, కానీ ఒక బాధ్యత చైర్మన్ పోస్ట్ తీసుకున్నాక దానికి న్యాయం చేయగలిగే శక్తి ఉన్న వాళ్ళు ఉంటే ఏ స్కూల్ అయినా ఏ సొసైటీ అయినా ఎక్కడ పోయినా బాగుంటుంది. కానీ ఊరికే నేను చేసి నాకు పదవి వచ్చింది కదా, నేను కూర్చొని ఇంట్లో కూర్చొని పదవికి న్యాయం చేయకపోతే దాన్ని తీసుకోవడం కూడా లాభం లేదు. కాబట్టి దయచేసి స్కూల్ డెవలప్మెంట్ కావాలంటే ప్రతి ఇకపైన మండలంలో కాదు స్టేట్ లో ఉన్న చైర్మన్లు అంతా కూడా డెవలప్ కావాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్తున్నా. అలాగే ఇందాకే సార్ చెప్పారు ఆ రేకుల షెడ్డు ముందుకు వేయలే కావాలని, అది త్వరలో నేను మా P4 విధానంలోనే కొంచెం ఇక్కడ మా దగ్గర ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తే మాకు టైం లేక నేను వాళ్ళని ఎవరిని కలపలేకపోతున్నా, అందుకని నన్ను క్షమించాలి. ఎందుకంటే చిన్న పిల్లలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటే మన ఇంటి పిల్లలు వీళ్ళందరూ వేరే వాళ్ళు కాదు, వీరికి ఇబ్బంది లేకుండా చూసుకోవడంలో మేము కూడా చాలా జాగ్రత్త వహిస్తాము మా శిక్ష వారితో కలిసి. కాబట్టి అతి త్వరలోనే దీనికి నేను ఒక బ్రిక్స్ కంపెనీ ఉంది, మా బ్రిక్స్ ఫ్యాక్టరీ ఉంది ఇక్కడ, వాళ్ళతో మాట్లాడి ముందుకు నడుపుతా దీన్ని. అలాగే గ్రౌండ్ చెప్పారు సార్ గారు, స్కూల్ వెనుకనే ప్లేస్ దండిగా ఉంది, ఇది ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి నేను స్కూల్ కు పర్మనెంట్ గా గ్రౌండ్ పెట్టడానికి నేను ఒక విఆర్ఓ మాట్లాడి ఎంఆర్ఓ దగ్గర తీసుకొచ్చి పర్మనెంట్, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ అంటే ఏదేదో వాడుకుంటారు, ఒక్కసారి దాన్ని రెగ్యులేషన్ చేసేసినామంటే ఇంకా ఎవరు వాడుకుంటారు. ఆ దాన్ని కూడా త్వరలోనే నేను ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లి ఆల్రెడీ ఇక్కడ ముందర సచివాలయం పక్కనే పార్క్ అని చాలా ప్లేస్ తీసాము, 60 సెంట్ల దాకా పార్క్ రెగ్యులేషన్ చేసేసి దాన్ని గ్రామానికి యూజ్ చేసాము. మనం పార్క్ లో ఆడుకోవచ్చు, లేదంటే.